ismart Keshava లో ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియో ఏదంటే, మా ఊర్లో ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఆ గుడి యొక్క స్పెషాలిటీ ఏందో ఆ ఊరి ప్రజలను అడిగి తెలుసుకుందాము. అదేవిధంగా ఈరోజు కార్తీక సోమవారం లాస్ట్ వారం కాబట్టి భక్తులందరూ ఇక్కడికి చాలా దండిగా వస్తున్నారు. ఒకసారి వాళ్ళందరి గురించి ఈ గుడిని దర్శించుకోవడం వల్ల వాళ్ళకి ఏమి ఉపయోగం ఉంది అనే దాని గురించి తెలుసుకుందాము. ఒకసారి మనం వాళ్ళతో మాట్లాడదాం. నమస్తే అన్న, ఇక్కడ మీరు టెంపుల్ దగ్గరికి దర్శించడానికి వచ్చారు కదా, ఇక్కడ దర్శించుకోవడం వల్ల మీకు మీ కుటుంబానికి ఎలా ఉంది, ఎంత మేలు జరుగుతుంది, దాని దాన్ని మా ismart Keshava ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాము.
మేము
చెప్పండి అన్న, ఈ గుడి యొక్క విశిష్టతను, మీకు ఇక్కడ రావడం వల్ల
మేము
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం
మీకు ఇక్కడికి రావడం వల్ల ఎంతవరకు మీరు అభివృద్ధి చెందారు?
ఇక్కడ రెండు సంవత్సరాలు అవుతుంది మేము రావాలి.
ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం
మా మా తొగర్చిడి గ్రామం. ఇక్కడికి రావ ఇక్కడికి రావాలి రెండు సంవత్సరాలే. ఈ ఈ ఆంజనేయ స్వామి కాడికి వచ్చినాక మాకు బాగా బాగుంది. ఈ ఆంజనేయ స్వామి కానీ రెండు సంవత్సరాలే భోజనాలు పెట్టుకుంటున్నాం.
సంవత్సరాల నుండి వస్తున్నాను.
ప్రసన్నాంజనేయం,
ఇక్కడ వచ్చినాక బాగా
బాగా వస్తుంది. ఏదో
శ్రీ
జరుగుతుంది,
అనుకునేదల్లా
ఆంజనేయం
బాగుంది.
అవుతుంది.
ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం
మేము భోజనాలు పెడుతున్నాం. మళ్ళీ ఇట్లనే జరుగుతుంది, బాగా
మీరు అనుకునేది అన్ని పనులు
ప్రసన్నాంజనేయం,
మేము అనుకునేది బాగుంది.
జరుగుతున్నాయంటారు.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం,
జరుగుతున్నాయి. సో బాగా అట్నే అనుకునేదల్లా జరుగుతున్నాయి అంటే పెట్టిస్తూనే ఉంటాం.
అంతకుముందు ఎట్లా ఉన్నది
శ్రీ ఆంజనేయం
కొద్దిగా బాగాలేకుండే,
అంతకుముందు కొంచెం ఆరోగ్యం ఇబ్బందిగా ఉంటే
ప్రసన్నాంజనేయం,
హెల్త్ బాగాలేదు.
అనారోగ్యం?
శ్రీ ఆంజనేయం
బాగాలేదు అంటే
ఆరోగ్యపరంగా ఆరోగ్యపరంగా ఇబ్బంది
మీకా
ప్రసన్నాంజనేయం, శ్రీ
పడుతుంటుంది.
మీకా
ఆంజనేయం
ఇప్పుడు ఆరోగ్యం బాగా కుదుట పడింది అని
నాకే నాకే
మీకేనా?
చెప్పని చెప్పండి.
ఇబ్బంది
ఆరోగ్యం బాగా.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం.
అంటే ఇప్పుడు ఆంజనేయ స్వామి గారి దగ్గరికి వచ్చినాక రెండు సంవత్సరాల నుంచి బాగుంది. ఇప్పుడు ఆంజనేయ స్వామిని కోరుకుంటున్నాం.
నీ కటాక్షం చూపితే నా మొర ఆలకించితే నేను చూచితే స్వామి కార్యార్థం అందుండి శ్రీరామ సౌమిత్రులను చూచి వారిని నివారించి సర్వేసు పూజించి యవ్వానుజం పంటు గావించి యవ్వాలిజం చంపి కాకస్తికులం దయాదృష్టి వీక్షించదన్. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం రామ పూజారి పరోపకారి సందర్శనాచారి సద్బ్రహ్మచారి జ్ఞాన గుణసాగర రూపావుజాగర శంకర సువన సంకట యోచన కేసర నందన కలిమల భంజన రాఘవ దూత జై హనుమంత మంగళమూర్తి మారుతి నందన జై బలభీమ జై బలధామ జై రఘురామ జై బలభీమ. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం బాలార్క సదృశాభాసం రామదూతం నమామ్యహం. శ్రీ గురుదేవుని పాద పద్మముల పవిత్ర ధూళితో నా మనస్సు అనే అద్దాన్ని చక్కగా కడిగి ధర్మార్థ కామ మోక్షాలని నాలుగు ఫలాలను ఇవ్వగల శ్రీరామచంద్రుని నిర్మల యశస్సును వర్ణించటానికి ప్రయత్నిస్తాను.
ఓకే.
నా బుద్ధిహీనతను గుర్తించి ఆంజనేయుని స్తుతిస్తున్నాను. ఓ పవనపుత్ర, నాకు శక్తిని, బుద్ధిని, విద్యను ప్రసాదించు. నాలో దోషాలు వికారాలు తొలగించు. నాకు కావలసిన సిరి సంపదలు, అష్ట ఐశ్వర్యాలు, మంచి ఆరోగ్యం, మంచి సంతానం, మంచి ఇల్లు, మంచి పాడి పంటలు, మంచి ఉద్యోగం చేకూర్చాలని మనసారా ఆంజనేయుని వేడుకొంటున్నాను. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. శ్రీ హనుమాన్ కి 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 ప్రసన్నాంజనేయ స్వామికి ప్రసన్నాంజనేయ స్వామికి ప్రసన్నాంజనేయ స్వామికి. ఆంజనేయ వరద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వామి
ismart Keshava లో ఈరోజు నేను మీకు చెప్పాను కదా, kondajuturu గ్రామంలో ఆంజనేయ స్వామి గుడి గురించి మీకు వివరించబోతాననేసి. మనం గుడి దగ్గరికి వచ్చాము. ఆ గుడి, ఆ స్వామి ఎదురుగానే ఉన్నాం మనము. మనకు ఇక్కడ స్వామి వెలిచడానికి ఎలా వెలిచాడు, అందుకు గల కారణాలు మనకి ఇక్కడ ఉన్నటువంటి పూజారి గారు చెప్తారు. ఆ పూజారి ద్వారా తెలుసుకుందాం మనము. నమస్తే అండి.
నమస్తే స్వామి.
ఆ మీ ఇక్కడ గుడి ఏర్పడడానికి ఏ సంకల్పంతో చేశారు? ఇలా ఇలా రావాలని మీరు స్వామి ఇక్కడ వెలసాలని ఏ కారణాలు ఉన్నాయి ఒకసారి మాకు చెప్పగలుగుతారా? ismart Keshava ద్వారా నేను చూపించాలనుకుంటున్నాను.
నేను వికలాంగుడు స్వామి, కట్టలు వేసుకుంటే నడచాలా లేకుంటే లేదు. నాకు అనుకోకుండా చిన్న ఆటో తీసుకొని డ్రైవింగ్ చేసుకొని నా పిల్లల్ని పోషించుకుంటాను. చేసుకున్న తర్వాత నాకు కొన్ని ఇబ్బందుల వల్ల ఒక కిడ్నీ చెడిపోయినది. ఆ కిడ్నీ చెడిపోయింటే ఏమి చెడిపోయినందువల్ల నేను దాన్ని ఈ పొలం అమ్మదలుచుకున్నాను. ఈ పొలం వేరే వాళ్ళకి అమ్మ చెప్పింటే మూడు లక్షల యాభై వేలకు అమ్మింటిని. ఏం స్వామి, మూడు లక్షల యాభై వేలకు అమ్మింటే ఆ రోజు రాత్రి రేపులా ఎల్లుండి డబ్బులు తీసుకోమని చెప్పినాడు చేయని మనిషి, తీసుకుంటే మనిషి. నేను ఏం చేసినా ఆ రోజు రాత్రి బయట మంచం వేసుకుని పండుకుంటే ఆంజనేయ స్వామి నా కళ్ళలో వచ్చి నన్ను లేపినాడు. లేపితే లేచి నిలబడి చూసి కళ్ళు తెరిచి చూసేసరికి ఆంజనేయ స్వామి విగ్రహం పెద్దది నా దగ్గర వచ్చి నిలబడి, ఏం స్వామి నేనేం తప్పు చేసినా నా కాడికి వచ్చినావు, నేనేం చేయాలంటే నువ్వు ఏ తప్పు చేయలేదు, నువ్వు ఆ పొలం అమ్మినావు కదా, దాంట్లో నాకు గుడి కట్టించేది ఉంది, నువ్వు అమ్మకూడదు అని అంటే నేను వికలాంగుడను కదా, నాకు కాళ్ళు చేతులు బాగాలేవు, నాకు చిన్న పిల్లలు ముగ్గురు ఉన్నారు, నేను ఎట్లా గుడి కట్టేశాను అని నువ్వు ఎట్లా అనుకుంటున్నావు స్వామి, వేరే పొలం తీసుకో, నా పొలం ఎందుకు కావాలని అడుగుతాను. లేదు లేదు నాకు దాంట్లోనే గుడి కట్టాలా, ఆ స్థలంలోనే కట్టాలా నాకు అని ఆ స్థలము అది చూపిస్తున్నాడు. చూపిస్తుంటే నాకు నాకు టెన్షన్ వచ్చుకుంది, నేను ఎట్లా కట్టిస్తాను స్వామి, నేను బతికే నడచలేను, నా నా పరిస్థితి ఇదే అని చెప్పి చెప్పినా కానీ వాళ్ళు నమ్మట్లే. అయ్యాక నా సరే నా భార్యకు ఆమె అడిగి చూస్తా అని చెప్పి నా భార్యకు చెప్పాను. నాలుగు నాలుగు గంటలప్పుడు చెప్తే నా ఏదో దేవుడు కనపడడం ఏందని చెప్పి నన్ను ఎగతాళి చేసి ఎగతాళి చేసి పొద్దున ఇరుగు పొరుగు వాళ్ళకల్లా చెప్పి అదే అని చెప్పి నన్ను ఎగతాళి చేస్తుంటే నీ ఇష్టం నమ్మితే నమ్ము, లేకపోతే నాకు కనపడింది చెప్పాను, నేను దేవుడు కనపడుతున్నాడని ఎవరైనా అబద్ధం చెప్తారా, నీ ఇష్టం అబ్బా అని చెప్పి ఆమెకు చెప్పినాను. ఆ చెప్పిన తర్వాత ఇంకా ఆమె అందరికి ఇరుగు పొరుగు అలా చెప్పి ఎగతాళి చేస్తుంటే నీ ఇష్టం నమ్మితే నమ్ము, లేకుంటే కట్టలే కదా మనం అయితే గుడి, ఆయన నమ్మిన తర్వాతనే చేద్దు చెయ్యి, లేకుంటే లేదన్నా. అట్లా అడిగితే ఏం ఇట్లా పరిస్థితి అని మళ్ళీ మరుసటి రోజు నన్ను అడిగినారు స్వామి, ఏం చేస్తున్నానంటే ఆమె నమ్మట్లేదు ఎగతాళి చేస్తాను స్వామి అంటే, అంటే ఎగతాళి చేయడానికి ఆమె నమ్మాలంటే ఏం చేయాలని అడిగాను. మేము లక్ష రూపాయలు అప్పు ఎందుకు స్వామి, ఈ పొలం అమ్ముతున్నాము, ఆ లక్ష రూపాయలు కట్టాలి అడిగాను. కట్టి అంటే వేరే చోట నాకు డబ్బు ఇప్పించినాడు స్వామి స్వామి
ఎట్లా
అది గ్రామ ఉంది కదా, దాంట్లో నేను పొలం చేసుకున్నా, నేను తయారు చేసుకున్నాను. చేసినందుకు నీకు డబ్బులు ఇస్తారు, నువ్వు పోయి అడుగు అని చెప్పాను. పోయి అడిగినాను. అడిగిన తర్వాత ఇట్లా పరిస్థితి ఇట్లా పరిస్థితి అంటే మేము కొన్నాము, లీజుకు తీసుకున్నాం దాన్ని, మేము అట్లా అట్లా అంటే అందరు ఏం చేసినారు నాకు సపోర్ట్ చేశారు. వాళ్ళు చిన్న పిల్లల్ని పెట్టుకొని చాలా కష్టపడినారు ఇట్లా అని చెప్పినందుకు ఆయన ఒక అరవై వేలు డబ్బులు ఇచ్చినాడు నాకు. ఈ దేవాలయం సొమ్ము ఆ పొలం తయారు చేసినందుకు నాకు ఇచ్చినాడు. ఇచ్చింటే నేను చెప్పినాను వాళ్ళకు, ఇది ఓన్లీ ఆ పొలం తయారు చేసినందుకు ఇచ్చినారు మీరు, ఆ దేవుని రూపంలో వచ్చింది నాకు అని చెప్పి అది తీసుకొచ్చి నా భార్యకి ఇచ్చినాను. అంటే ఆమె అరవై వేలు ఇచ్చినా కదా, ఇంకా నలభై వేలు దాంట్లో నమ్మడానికి నలభై వేలు ఇస్తే నమ్ముతా అంటది. నలభై వేలు ఎట్లా స్వామి అని అడిగితే, రేపు ఇద్దరు వ్యక్తులు నీ కాడికి వస్తారు, నీకు అలవాటు అది, నువ్వు అది చేసి పోగొట్టకుండా దాంట్లో డబ్బు వస్తుంది, ఆ డబ్బు తీసుకొని నువ్వు తీసుకోవాలి అని చెప్పిన తర్వాత ఆ చెరువుకు తూములు తయారు చేయడానికని ఒక నలభై మంది వర్కర్స్ వచ్చారు. వాళ్ళకి మధ్యాహ్నము ఉదయము టిఫిన్లు భోజనాలు అన్ని చేసి పెట్టి లక్ష యాభై వేలు వచ్చినాయి మాకు. ఆరు వారాలు ఉన్నారు. ఆ మిగిలిన తర్వాత దాంట్లో నలభై వేలు నేను తీసుకున్నాను, మిగతా స్వామికి ఇవ్వడానికి తీసుకున్నాను. మిగతా యాభై వేలు పెట్టి మట్టి తొలిచాను. మట్టి కొద్ది భాగమే వచ్చింది, ఒక ఐదు చేతుల లెక్కే. ఈ ముప్పై ఐదు చేట్ల పొలం అంతా స్వామికి వదిలిపెట్టేశాను. ఆ ముప్పై ఐదు చేతుల్లో ఈ ఐదు చేతులకు మట్టి తోలితే మిగతా ఎడ తోలుతారని అందరు ఎగతాళి చేస్తున్నారు. కానీ ఆ దేవుడు సాక్షాత్గా ఉన్నందుకు
నేను కూడా దీంట్లో ట్రాక్టర్ తోలా.
అత్తదికే అత్తదికే ప్రతి ఒక్కరు అందరి సహకారం వాడినే సంకల్పించి నేను అడిగినందుకు నా మాట తీసలేక ప్రసాద్ కంపెనీలు అయితేనే వాళ్ళందరూ మట్టి తోలి ఇదంతా ఎంకరేజ్ చేస్తారు, బాగా చేస్తారు. ఎమ్మెల్యే గౌరీ చరితారెడ్డి కూడా నాకు ఎంతో సాయం చేసింది. అట్లే సూర్యనారాయణ రెడ్డి, సజ్జల సూర్యనారాయణ రెడ్డి కూడా నాకు ఎంతో సాయం చేసి ఈ గుడి నిర్మాణానికి కరెంట్ అయితేనే అన్ని అయితేనే అన్ని సాయం చేసినాడు సూర్యనారాయణ రెడ్డి. అది సాయం పరిస్థితి. స్వామి సంకల్పము ఆయన ఇక్కడ వెలసాలని చెప్పినందుకు నాకు స్థలం చూపించి ఇన్ని అడుగుల హైటు, ఇంత వెడల్పు, ఇంత పొడవు అన్ని ఆయన చూపించేది. నేను ఎవరిని అడగలేదు అసలు. నాకు అసలు ఆంజనేయ స్వామి మా ఊర్లోనే లేడు, ఆ ఊర్లో కూడా లేడు, ఎక్కడే కానీ kondajuturu గ్రామంలో లేడు. కానీ నాకు ఇక్కడ చూపించాడు, ఇక్కడ చేయమన్నందుకు చేస్తున్నాను. అన్ని ఆయన సంకల్పంతోనే చేస్తున్నాను. ఇప్పుడు కూడా మళ్ళా రామాలయం కట్టడానికి నిర్మించుకున్నాను మధ్యలో, దానికి సహాయం సహకారాలు అందించే దాతలు కూడా నాకు ఆయనే దారి చూపెట్టారు. అది దా నమ్మకంతోనే చేస్తున్నాను స్వామి. నేనైతే బతికి నడచలేను, కట్టలేదు.
ఇక్కడికి జనాలు వస్తున్నారు కదా, ఆ వాళ్ళు సమస్యలు
దండిగా వస్తున్నారు స్వామి. వాళ్ళ సమస్యలు నాకు చెప్పుకుంటారు. నాకు చెప్తే నాకు రెండో వారంలో స్వామి నాకు ఏదో ఒక రూపంలో ఇట్లా వాళ్ళకి పని అవుతుందా కదా అని స్వామిని నమ్ముకునే వారికి అయితేనే ఎప్పుడు చూపిస్తాడు, ఇట్లా చేయాలి ఇట్లా చేయాలని. వాళ్ళకి ఖచ్చితంగా చేస్తున్నాడు. చేసిన తర్వాత వాళ్ళు ఇక్కడికి వచ్చి నాకు డబ్బు ముడుపు చెల్లిస్తున్నారు. వాళ్ళ పని అయిన తర్వాత, వాళ్ళ పని నెరవేరిన తర్వాత, ఇప్పుడు పిల్లలు కలిగిన చాలా మంది పిల్లలు కలగకుండా ఉన్నారు. ఆ పిల్లలు కలిగిన వాళ్ళకు చెప్తే స్వామి ఈ నెల గర్భవతి అవుతారంటే ఖచ్చితంగా అవుతారు, అంత గ్యారంటీ చెప్తాడు. ఈ నెల ఖచ్చితంగా అవుతారు. పదిహేడు సంవత్సరాలు పిల్లలు పుట్టిన వాళ్ళకు కూడా ఈ నెలలో ఖచ్చితంగా అవుతాడు అని స్వామి చెప్పినాడంటే ఖచ్చితంగా గర్భవతి అవుతాడు.
మీకు ప్రతిరోజు కల్లోకి వస్తాడా?
ఆ కల్లో కనపడతాడు సార్. అది స్వప్నం, స్వప్న రూపంలో కనపడి ఇక్కడికి వచ్చిన పూజ చేసిన వాళ్ళకు చూపిస్తాడు. చూపించిన అతను నమ్మినాడంటే మరుసటి క్షణం రెండో వారం నుంచే ఆయనకు మేలు చేయడానికి ప్రయత్నిస్తున్నాడు స్వామి. ఖచ్చితంగా చేస్తున్నాడు. చేసిన తర్వాతనే మన గుడికి సాయం చేస్తున్నారు. ఆ డబ్బుతోనే ఇదంతా తయారు చేస్తున్నారు స్వామి.
భక్తులకు దేవుని సహాయం రావడం వల్ల ఈ గుడిని నేను ఇలా అభివృద్ధి చేస్తున్నాను. అంతేగాని బయట నుంచి ఎలాంటి కానుకలు అయితే లేదు. భక్తులు సందర్శించి వాళ్ళ సమస్యలు తీరి తీరిన తర్వాతనే ఇక్కడకు వాళ్ళకు ఉన్న విశ్వాసము పట్టి మాకు బాగైంది, మేము దేవునికి ఇవ్వాల్సినది మేము ఇచ్చుకోవాలా అనే ముక్కుబడుల కింద ఇచ్చిన వాటితోనే ఇక్కడ ఇతను ఈ టెంపుల్ అలా అభివృద్ధి చేస్తున్నాడు.
తీరిన తర్వాతనే నాకు ఇస్తాను
ఆ మీకు మనకి ఇక్కడ మరో భక్తుడు ఉండాడు. ఇతను గుంతకల్ నుంచి వచ్చాడట. చాలా ఇక్కడికి గుంతకల్ అంటే దగ్గర దగ్గర నూట యాభై కిలోమీటర్ల పైగా ఉంటది. ఆ ఏరియా నుంచి వచ్చాడంట ఇతను. ఇతని ద్వారా ఆంజనేయ స్వామి యొక్క మహత్యము, ఇతనికి ఏం చూపించాడో, ఇతని సమస్యలు ఏమి తీర్చాడో, ఇతను ఎలా అభివృద్ధి చెందాడో ఒక అతని మాటలనే విందాము. చెప్పండి.
ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా బాగున్నాను. చాలా ఆర్థికంగా ఉండేవాడిని. ఇప్పుడు ప్రస్తుతానికైతే బాగానే ఉన్నాను. ఆరోగ్య సమస్యలు బాగానే ఉన్నాయి, బాగుంది ఇప్పుడు.
అంతకుముందు ఏం చేస్తున్నారు, ఏం పని చేస్తున్నారు, మీకు ఆ కష్టాలు అనేది ఎట్లా?
అనేక అదే రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తుంటాను నేను అక్కడ గుంటకల్లో. అక్కడ నుంచి ఇక్కడ వచ్చినప్పుడు కానీ అప్పటికి ఇంకా ఇక్కడ ఏం లేదు, ఓన్లీ పటం మాత్రమే ఉన్నింది.
స్వామి. పైకి
అప్పుడు వచ్చి నేను ఏదో మొక్కుకెళ్ళాను ఫ్రెండ్ స్వామి పూజారి. అప్పటి నుంచి నాకు బాగానే అనిపించింది. తర్వాత రాంగ రాంగ అట్లే బాగా ఒక స్థాయిలో ఉన్నాను.
నువ్వు చెప్పు. నందవరం అది
సరే, అంటే ఇక్కడ రావడం వల్ల డెవలప్ చేసి
డెవలప్ అయినా
ఆయన అడుగుతాడు, నువ్వే చెప్పరి.
డెవలప్ అయ్యామంటారు.
డెవలప్ అయ్యాను.
గుర్తు పెట్టుకో.
యాదవాడనా? ఓకే జీ. అన్న, మీరు ఇప్పుడు ఇక్కడికి వచ్చారు కదా, ఇంతకుముందు మీరు ఏ కష్టాలతో ఇక్కడికి వచ్చారు?
నేనంటే రోజు గొడవ పడుతున్నా మా భార్య నేను. గొడవ పడుతుంటే ఈ స్వామి రమ్మని చెప్పాడు. ఇక్కడికి వచ్చినాక మాకు ఇప్పటికైతే ఇక్కడికి పోయినాక సంతోషంగా ఉన్నాను. గొడవల్లే ఏమి సమస్య లేదు. మళ్ళీ ఇప్పుడు
కుటుంబంలో కుటుంబ కలహాల వల్ల గొడవలు వచ్చి ఆ సమస్య పెద్దదిగా అయిపోయింది.
అరుచుకుంటుంటాం, అరుచుకుంటున్నాను. అంటే మళ్ళా ఇద్దరం సంతోషంగా చేసినాడు ఆయన ఆంజనేయ స్వామి. మళ్ళీ ఇప్పుడు మా మొన్న
ఇక్కడికి రావడం వల్ల భార్యాభర్తల మధ్య మీకు మంచి కమాండింగ్ ఉందంటారు. స్వామి ఇంట్లో ఎలాంటి గొడవ లేకుండా మిమ్మల్ని స్వామి బాగా చూస్తున్నాడు అంటారు.
చేసినాడు.
ఓకే,
ఇప్పుడు మొన్న మొన్న పాప వాయి వాయేసింది.
నాకు అన్ని మేలు చేసినాడు ఆంజనేయ స్వామి.
మళ్ళీ ఆయనకు మొక్కుంటే నా కాడికి రారా, నేను ఏదో నీకు చేసి పంపిస్తాను అని అన్నాడు. మళ్ళీ ఇప్పుడు వచ్చాము.
చెప్పండి ఏ స్వామి, నువ్వు కూడా నేను చెప్పమ్మా.
సరే సరే.
చెప్పండి.
వచ్చిన తర్వాత ఎలా ఉంది?
ఇక్కడ వచ్చినది చిప్పగిరి మండలం, కర్నూలు జిల్లా, బంటనూరు గ్రామం.
కింది దిగమా, కింది దిగి చెప్పరి.
ఇక్కడ స్వామికి ఈ రోజు ఫస్ట్ మా అల్లుడు అక్కడి నుంచి దోస్త్ ఫ్రెండ్ మా అల్లుడు ఇక్కడ లాలప్పని తోలుకొని వచ్చినాడు. మాకు ఈ రోజు అంటే మాకు సంతోషంగా ఉంది. అందుమూలంగా మేము ఈ రోజు వచ్చినాము, దేవుడిని మొక్కున్నాము. ఆ పరమాత్ముడు మాకు ఇస్తే మేము కూడా కంటిన్యూ ఇక్కడ రాగలము.
కొత్తగా వచ్చారా మీరు ఇక్కడికి?
కొత్తగా వచ్చాము.
కొత్తగా వచ్చాము,
మా అల్లుడు పరిచయము స్వామి
కొత్తగా వచ్చాము.
మీ అల్లుడు ఇక్కడికి వస్తే, ఇక్కడికి వచ్చి మొక్కుకుంటే మంచి జరుగుతుంది.
లాలప్ప గారు బాగుంటుంది, మంచి జరుగుతుంది.
అని
అందువలన వచ్చి అందరినీ జీప్ తీసుకుని వచ్చి తోలుకొని వచ్చినాడు. మాకు ఇప్పుడు ఫస్ట్ టైము స్వామి కూడా మేము పరిచయం చేసుకున్నాం ఫస్ట్ టైంలో. అందువలన మాకు కూడా బాగుండాలని మేము కోరుకున్నాం.
అది బాగాలేదనుకుంటున్నా.
కొత్త భక్తులు అంటారు.
ఆయన్ని నమ్ము ఆయన్ని నమ్ము ఆయన్ని నమ్ముకొని వచ్చాము.
కొత్త భక్తులు మేము
ఈ మాకేమన్నా ఇస్తే మరి ఆయనకి మేము మా శక్తి కొద్దీ మళ్ళీ ఇచ్చేస్తాము ఆయన దానికి.
మేము మేము
సరే, ఇప్పుడు వచ్చారా? ఈ పక్క ఊరే కదా మీది, బాగుందా?
అవును, బాగుందన్న మాకు ఇక్కడికి వచ్చి. అవునా, ఫుల్ డ్రింకర్ కదా, మంచి కష్టాలు కష్టాలు చాలా మాకు.
ఏమి ఎట్లట్లా అంతకుముందు ఎలా ఉంటివి ఏమి?
డ్రింకర్ను కూడా ఇక్కడికి వచ్చినాక మందు గిందు ఏమీ లేదు. నా సమస్యలు అన్నీ నెరవేరుతున్నాయి. మాది ఆర్థిక సమస్య చాలా, అప్పులలో పీడించే వాళ్ళు అందరూ. ఇప్పుడైతే ఇక్కడికి వచ్చినాక నా కుటుంబం చాలా సంతోషంగా ఉంది. డ్రింకు మానుకున్నా చాలా,
ఈ ఈ అన్న మా ఊరు పక్క ఊరు పోలూరే. అయితే పిచ్చలు కానీ మందు తాగేవాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను మందు మానుకొని నేను నా కుటుంబం సంతోషంగా ఉండామని చెప్తున్నాడు.
మళ్ళా అంతరాలు తంతరాలు ఏమీ లేదు, చాలా సంతోషంగా ఉంది. నాకు ఎనీ టైం ఇక్కడికి రాబుద్ది అవుతుంది, ప్రశాంతంగా ఉంది. మావి చాలా కష్టాలు, నీకు తెలియంది ఏం లేదు. నేను
సాయంత్రం అయితే నంద్యాల లేకుంటే కనుక kondajuturu చూస్తాండే.
చూస్తాను వాడిని మొక్కలేదు. మేము మాకు సమస్యలు ఎక్కువ. ఇక్కడికి వచ్చినాక చాలా బాగుంది అన్నయ్య. ఐదు ఐదు నెలలు ఐదు వ్యాపారం కూడా బాగుంది మాకు. ఎవరైనా అప్పులోళ్ళు కూడా పీడించవద్దు, ఈ మనిషిని ఇస్తాడులే మాకు డబ్బులు అని వెళ్ళిపోతున్నారు. లేకుంటే
అప్పులు అప్పులు ఎక్కువై ఆ ఈ దిగులతో తాగడం మొదలు పెట్టావు.
సమస్యలు ఎక్కువ, కుటుంబ సమస్యలు చాలా. ఇక్కడికి వచ్చినాక చాలా ప్రశాంతంగా ఉంది. మా మామ కూడా చెప్తాడు నా గురించి. మా మామ కూడా చూసినాడు నన్ను.
అన్న ఈయన
అది పోలూరు గ్రామము. నా పేరు ఎస్ రామచంద్ర గౌడు. మేము మా మిత్రులు చెప్పడం వల్ల ఐదు వారాల నుంచి స్వామి దగ్గర తిరుగుకొని దేవుని దగ్గరికి తిరుగుతూ ఉన్నాము. ఐదు వారాలు మేము తిరగబట్టి
ఈ ఐదు వారాలు అయింది కదా, నీకు ఏం ఏం మేలు జరిగింది?
ఈ ఐదు వారాల నుంచి ఆర్థిక పరంగా వేరే మేము మార్కెటింగ్ పరంగా చేస్తూ ఉంటే ఆ మార్కెటింగ్ పరంగా మంచి రిజల్ట్ వస్తుంది కాబట్టి దేవుణ్ణి నమ్ముకొని మేము వస్తున్నాం.
సరే సరే, చూసారా కదా ఫ్రెండ్స్, kondajuturu లో ఆంజనేయస్వామి స్వామి టెంపుల్ యొక్క మహత్యము. మీరు కూడా చూడండి, దర్శించండి, మంచి అభివృద్ధి చెందండి అని నేను ismart Keshava ద్వారా మీ అందరికీ నేను విన్నవించుకుంటున్నాను.
ఆరోగ్య పరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు.